గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రి వర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈ పేదల కోసం కట్టే ఇళ్లలో జరిగిన అవినీతి గురించి అక్రమాల గురించి ఈ ప్రభుత్వం వచ్చిన మొట్టమొదటి నుంచి కూడా ఎలుగెత్తి చాటుతూనే ఉన్నారు అవకాశం వచ్చిన చోటల్లా కూడా అసెంబ్లీలో కానివ్వండి ముఖ్యమంత్రి గారి దగ్గర కానివ్వండి ఎప్పుడైనా మేము కలిసినప్పుడు కానివ్వండి మా ఆఫీస్ కు వచ్చినప్పుడు కానివ్వండి రాత పూర్వకంగా కానివ్వండి ఈ పేదవాళ్ళకి కట్టిస్తున్న ఇళ్లలో జరిగిన అవినీతి మీద కఠిన చర్యలు తీసుకోవటమే కాకుండా వారికి క్వాలిటీ ఇల్లు నిర్మించి వాళ్ళు సుఖంగా జీవించే విధంగా చేయాలనే డిమాండ్ కూడా చేస్తా ఉన్నారు వారి డిమాండ్ మేరకు జిల్లాలో ఇతర నాయకులు మంత్రులు రామ్ నారాయణ గారు కానివ్వండి నారాయణ గారు కానివ్వండి ఇతర శాసనసభ్యులు కానివ్వండి డిమాండ్ మేరకు ఎంక్వైరీ కూడా వేయడం జరిగింది ఈ కృష్ణ నెల్లూరు జిల్లాలో ఈ హౌసింగ్ కార్యక్రమం మీద అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం ఆ రిపోర్ట్లో చాలా స్పష్టంగా దాదాపు నూట ఇరవై కోట్ల రూపాయలు నూట ఇరవై కోట్ల రూపాయలు అవినీతి జరిగినట్లు మరి ఆ రిపోర్ట్ లో పేర్కొనడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాం ఈ రోజు గౌరవ శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారి సూచన మేరకు నేను గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఇక్కడికి వచ్చి ఈ వరిగొండ విలేజ్ లో కట్టిన ఇళ్ల నిర్మాణాన్ని కూడా పరిశీలించడం జరిగింది కొన్ని ఇళ్లు పూర్తిగా రకంగా మరి క్యూరింగ్ లేకపోవడం కారణం కావచ్చు లేదు సిమెంట్ అసలు వాడకపోవడం కారణం కావచ్చు ఏ కారణంతో అయినా సరే క్వాలిటీ లేకోకుండా కట్టిన ఇళ్లని కొన్ని గమనించడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాను ఇక్కడ ఆప్షన్ త్రీ లో అంటే కాంట్రాక్టర్ ఇల్లు నిర్మాణించి నిర్మించే సంస్థ లబ్దిదారుడు ప్రభుత్వం కలిసి ఒక ఒక ఒప్పంద పత్రం చేసుకుని లబ్దిదారుడికి ఎవరైతే ఇల్లు కట్టుకోలేరో పేదరికంలో ఉన్నారో వాళ్ళకి సహకరించడానికి ప్రభుత్వం మరి ఈ ఒప్పంద పత్రం చేసిందని చెప్పేసి మనం చేస్తాను వాళ్ళందరిని ఎవరైతే ఈ నిర్మాణంలో అవినీతి క్వాలిటీలో మెటీరియల్ వాడుకోకుండా చేశారో వాళ్ళ మీద వెంటనే నోటీసులు ఇచ్చి ఆల్రెడీ చర్యలు తీసుకుంటాం ప్రారంభించాం కొన్ని సంస్థల మీద కోర్టులో కూడా కేసులు వేయడం జరిగింది ఇప్పుడు ఈ ప్రాంతంలో చేసిన కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకుంటానికి క్రిమినల్ చర్యలు కానివ్వండి రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం కానివ్వండి వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకోబడతని చెప్పేసి మనం చేస్తాను మరి శాసనసభ్యులు చెప్పినట్లు ఉన్న అంటే సగం పూర్తి కాబడిన స్ట్రక్చర్స్ అన్నింటినీ కూడా ఒక క్వాలిటీ ఏజెన్సీతో పరీక్షింపచేసి వాటిలో ఏదన్నా నిర్మాణ నిర్మాణ యోగ్యంగా ఉండి పూర్తి చేయొచ్చు ఇల్లు అంటే వాటిని వెంటనే పూర్తి చేయటానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది శాసనసభ్యులు అధికారులు మీ అందరితో కూడా కలిసి అని చెప్పేసి మనం చేస్తాం ఎక్కడైతే క్వాలిటీ లేదో అక్కడ ఫర్దర్గా కన్స్ట్రక్షన్ చేస్తే మంచిది కాదని ఎక్కడైతే భావిస్తామో అక్కడ తప్పకోకుండా ఆ కాంట్రాక్టర్తో అవన్నీ తీపిచ్చేసి మళ్ళీ పునర్నిర్మించే చేసే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను తప్పకుండా వీరి మీద చర్యలు తీసుకుని లబ్ధిదారులకి న్యాయం జరిగేట్టు చేస్తాం ఇంకోటి ఆప్షన్ వన్ అండ్ టూ ఇది మరీ మరి అరాచకం ఎందుకంటే ఇల్లిట్రసీని నిరక్షరాస్యతని లేకపోతే అమాయకత్వాన్ని లేకపోతే పేదరికాన్ని అడ్డు పెట్టుకుని ఇల్లు కనీసం ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా కొన్ని వేల రూపాయలు లబ్ధిదారుడు అకౌంట్ కి ప్రభుత్వం వేస్తే ఇల్లు కట్టుకోవడానికి ఆ డబ్బుల్ని అబద్ధం చెప్పి మేము కట్టాము ఇక్కడ దాకా కట్టాము అని చెప్పేసి డబ్బులు తీసుకోవటం ఎందుకంటే కూడా మీద చర్య ఇంకోటి ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను నేను వాళ్ళందరి మీద కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తో మా గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి గారు మేము మాట్లాడి చట్టపరంగా ఎటువంటి చర్యలు తీసుకోవచ్చో వారి మీద తప్పకుండా చర్యలు తీసుకుని ఆ డబ్బుని రికవరీ చేయటం ఆ మెటీరియల్ ఏదైతే తీసుకున్నారో దాన్ని రికవరీ చేయటం ఆ లబ్ధిదారులకి మరి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో ఇల్లు నిర్మించడానికి డిపార్ట్మెంట్ చర్యలు తీసుకుంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను మొట్టమొదటి నుంచి ముఖ్యమంత్రి గారు కానివ్వండి కూటమి నాయకులు కానివ్వండి మొట్టమొదటి నుంచి విధ్వంసం సృష్టించారు అరాచకం సృష్టించారు దోపిడీ చేశారని అని చెప్పి చెప్తుంటే ఓ గింజుకుంటున్నారు ఇది ఒక లైవ్ ఉదాహరణ ఎవరైనా సరే మనం బ్యాంకు లోన్ తీసుకుంటాం ఇల్లు కట్టుకునేటప్పుడు ఆ లోన్ని ఇంటి నిర్మాణం కోసమే వినియోగించాలి పోనీ నాకు నేను లోన్ తీసుకుని దాన్ని దుర్వినియోగం చేసుకుంటే దాని నష్ట కష్టాలు నేనే పడతాను కానీ ఒక ప్రభుత్వం ప్రభుత్వం అంటే నమ్మకమైన ఒక వ్యవస్థ కోట్లాది మంది ప్రజలకి నమ్మకమైన వ్యవస్థ ఆ ప్రభుత్వం లబ్ధిదారుడి పేరు పెట్టి లోన్ తీసుకుని ఆ లోన్లో ఒక రూపాయి కూడా దాని మీద ఖర్చు చేయకోకుండా ఆఖరికి లబ్ధిదారుడు నీ అప్పు నువ్వు తీర్చుకో అని చెప్పి చెప్తామంటే ఇంతకంటే కూడా విధ్వంసం దోపిడీ ఇంకా ఏది వేరేది ఉండదని చెప్పేసి మనం చేస్తారన్న ఆ లబ్ధిదారుడి అకౌంట్కి కానీ చేతికి కానీ బ్యాంక్ ఒక రూపాయి ఇవ్వాల ఆ డబ్బులన్నీ కూడా ప్రభుత్వం కాబట్టి ప్రభుత్వం అంటే ఒక నమ్మకమైన వ్యవస్థ కాబట్టి ఆ ప్రభుత్వానికి ఇచ్చింది బ్యాంక్ అంతా కూడా ఏంటి పలానా సుబ్బయ్య గారి పేరు మీద ఇల్లు నిర్మాణానికి ప్రభుత్వానికి ఇస్తున్నామని చెప్పేసి ఆ డబ్బుల్ని ఆ టిట్కో ఇల్లు పూర్తి చేయకోకుండా ఆయన ఇష్టం వచ్చినట్లు వాడేస్తే ఆ ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు వాడేసుకుంటే ఈరోజు బ్యాంకులన్నీ కూడా వాడమే నేను బ్యాంకులను కూడా కోరుతా ఉన్నాను దీంట్లో మీరు కూడా భాగస్వాములే మీరు దయచేసి ఆ లబ్ధిదారులు ఇబ్బంది పెట్టద్దు మీరు ఈ మనీని ఏ విధంగా రికవరీ చేయాలా ప్రభుత్వంతో చర్చించండి ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ఆలోచించేయండి అంతేగాని లబ్ధిదారుల్ని హింసించి మరి వాళ్ళని ఇబ్బంది పెట్టడం అంత కరెక్ట్ కాదని చెప్పేసి కూడా మనం చేస్తాను ఏదేమైనా కూడా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ టిట్కో హౌజెస్ అన్నింటినీ కూడా లబ్ధిదారులకి అందజేయాలని కృత నిశ్చయంతో ఉందని చెప్పేసి మనం చేస్తాను మొట్టమొదటిగా ఏదైతే ఫోర్ థర్టీ ఫైవ్ స్క్వేర్ ఫీటు త్రీ ఫిఫ్టీ స్క్వేర్ ఫీటు అవన్నీ కూడా లోన్స్ అటుకో లోన్ కూడా శాంక్షన్ అయింది దానికి కొంత ఫార్మాలిటీస్ ఉన్నాయి త్వరలో దాన్ని కూడా అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్ తో అరవై ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అంజనీ శ్రీఖర్ ఆర్ ప్రాజెక్ట్ క్లాస్ ఎమ్యూనిటీస్ అయిన క్లబ్ హౌస్ చిల్డ్రన్స్ ప్లే ఏరియా పార్క్స్ స్విమ్మింగ్ పూల్ జిమ్ వాకింగ్ ట్రాక్స్ తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్ ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్ ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్ళని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకున్నట్టుకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజని శ్రీకరం క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజని శ్రీకరం మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం అదే సరైన మార్గం అదే మన శ్రేయాలు అయితే మరింత నమ్మకం మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజని శ్రీకరంతో సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి శ్రియా రియల్ ఎస్టేట్ ప్రైవేట్ లిమిటెడ్ మాగుంట లేఅవుట్ నెల్లూరు